Hi hello అండి, welcome back to our channel JeyAndMomDiaries. So అందరికీ హ్యాపీ శివరాత్రి. నేను ఈసారి అయితే ఈ శివరాత్రికి 1st time వైజాగ్లో అయితే ఉన్నాను. ఇక్కడ మనకి వైజాగ్లో బీచ్ రోడ్లో అంటే సుబ్బరామిరెడ్డి గారు ఎప్పుడు మనకి ఇక్కడ కోటిలింగార్చన అయితే చేస్తూ ఉంటారు కదా కోటి శివలింగాలతో. సో అదైతే ఇప్పుడు నేను 1st time చూడడానికి వెళ్తున్నాను అనమాట. అంటే ఇన్ని ఇయర్స్ నుంచి నేను ఎప్పుడూ చూడలేదు. అంటే నేను యాక్చువల్లీ పుట్టిందే వైజాగ్లో, బట్ నేను ఎప్పుడూ ఇలాంటివి చూడలేదన్నమాట ఇన్ని ఇయర్స్ నుంచి. బట్ ఈసారి మాత్రం శివరాత్రికి వైజాగ్లో ఉన్నాను కదా, సో కన్ఫామ్గా ఒకసారి వెళ్ళి చూసొద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు యాక్చువల్లీ టైము 10:30 అవుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. అంటే ఎక్కువ అంటే మార్నింగ్ టైం ఏమి ఉండదు శివరాత్రి రోజు, అంత నైట్ టైమే ఉంటుందంట. సో నైట్ టైం అక్కడ షోస్ అవన్నీ కూడా అవుతాయి, చాలా జనం వెళ్తూ ఉంటారంట. సో ఇంట్లో వాళ్ళు అయితే ఇప్పుడు వద్దంటున్నారు, చాలా రష్ ఉంటుంది అని. బట్ ఒకసారి అయితే నేను ఎప్పుడు చూడలేదు కదా, ఒకసారి వెళ్ళి చూసొద్దామని అయితే అనుకుంటున్నాను. సో మీకు కూడా నేను 1st time experience అవుతున్నాను కదా, సో మీ అందరికీ కూడా అదైతే ఎలా ఉంటుంది అక్కడ అనేది మొత్తం అంతా మీకు కూడా షేర్ చేస్తాను. So let's get into the video.
So మేము స్టార్ట్ అయ్యేసరికి టైం అరౌండ్ 10:30 అయితే అయింది. యూజువల్లీ vizag, విజయవాడ ఈ సిటీస్లో ఏంటంటే మనకి 10 అయ్యేసరికి అస్సలు ఒక్క వెహికల్ కూడా కనిపించదనమాట బయట. ఎక్కడో ఒక చోట ఒక బైక్, ఒక కారు అలా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మిగిలిన ఎక్కువ లారీసే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. కానీ ఈ శివరాత్రి రోజు నైట్ మాత్రం చెప్పనక్కర్లేదనమాట, అన్ని వెహికల్స్ ఉన్నాయి అసలు. నేనైతే 1st time ఈ టైంకి ఇన్ని వెహికల్స్ చూడటము, ఇదేంటి ఇంతమంది తిరుగుతారా అని అనిపించింది అనమాట. 1st time చూసాను కదా. ఇంకా మేము వెళ్ళిన వే నుంచి అయితే బీచ్ రోడ్డుకి ఇంకా 1-1.5 కిలోమీటర్ ఉండగానే ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. ఇంకా మేము కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బైక్ అయితే వేరే దగ్గర పార్క్ చేసేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఇంకా మెయిన్ బీచ్ రోడ్డు మీద అయితే బాగానే ట్రాఫిక్ చాలా దూరమే ఆగిపోయిందంట. మేము అటు సైడ్ అయితే వెళ్ళకుండా మంచి పని చేసామని అయితే అనిపించింది. ఇక్కడ ఈ వెళ్ళే దారిలోనే పాండురంగ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనం శివుని అయితే దర్శించుకోవచ్చు. ఇన్ని ఇయర్స్ నుంచి మేము బీచ్కి వెళ్ళి వచ్చేసేవాళ్ళం, కానీ ఈ టెంపుల్ని అయితే ఎప్పుడూ దర్శించుకోలేదు. ఈరోజు ఇది కూడా మాకు కలిసి వచ్చిందనే చెప్పాలి. 1st time ఈ టెంపుల్ని కూడా మేము దర్శించుకున్నాము. ఇక్కడ కూడా శివునికి అప్పుడే అభిషేకాలు అవి అయినట్టున్నాయి. ఇక్కడ కూడా చాలా జనం ఉన్నారనమాట టెంపుల్లో కూడా. సో ఇక్కడ మేము దర్శనం అయితే చేసేసుకున్నాము శివునిది. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ మళ్ళీ బీచ్ రోడ్డుకి అయితే వచ్చేసాము. ఫస్ట్ నేను వెళ్ళగానే నాకు కనిపించిన క్రౌడ్ ఈ మాత్రం ఉందన్నమాట. ఇది చూడగానే అమ్మో ఏంటి చాలా క్రౌడ్ ఉంది అని అనిపించింది. కానీ నడుచుకుంటూ అలా ముందుకు వెళ్తుంటే అసలు సినిమా అక్కడ కనిపించింది అనమాట. చాలా క్రౌడ్ ఉన్నారు అసలు. ఏంటి వైజాగ్లో ఉన్న క్రౌడ్ అంతా, జనం అంతా కూడా ఇక్కడే ఈ బీచ్ రోడ్లోనే ఉన్నారా అని అనిపించింది. అంత క్రౌడ్ ఉందన్నమాట. అసలు నడవటానికి కూడా ఖాళీ లేదు, ఒక్కరు కూడా తప్పుకోరనమాట. అంత జనం ఉన్నారు లిటరల్లీ అసలు.
ఇంకా ఇది చాలా తక్కువ మంది అంట. అంటే నైట్ అంతా జాగారం చేసి ఎర్లీ మార్నింగే సముద్రంలో స్నానం చేసే వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు చూస్తే లిటరల్లీ మన ఒక ప్రోబ్ ఉంటుంది చూసారా, ఇసుకేస్తే రాలినంత జనం అని చెప్పి, ఆ టైంలో అలా ఉంటుందంట. అంత క్రౌడ్ వచ్చేస్తారంట ఒక్కసారి. ఇంకా వీళ్ళందరినీ తప్పించుకొని మొత్తానికి శివలింగాలు ఉన్న దగ్గరకు అయితే వచ్చాము. ఫస్ట్ ఇది శివలింగానికి పక్కనే హోమం అయితే చేస్తున్నారు. ఆ హోమం దగ్గరికి వెళ్ళి అందరూ ఆ హోమం బొట్టు కూడా తీసుకోవచ్చు. లోపలికి కూడా అలో చేస్తున్నారనమాట ఆ హోమం దగ్గరికి. అక్కడి నుంచి దాని పక్కనే మనకి ఈ కోటిలింగాలు పెట్టింది అయితే ఉంది. ఇది మనకి ఎవ్రీ ఇయర్ సుబ్బిరామిరెడ్డి గారు అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు, ఆయన ఆర్గనైజ్ చేస్తారంట ఇదంతా కూడా. ఇవన్నీ కూడా మనం టీవీ న్యూస్లో చూస్తూనే ఉంటాము. అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి టీవీ ఛానల్స్లో చూస్తూనే ఉన్నాను. బట్ ఇది ఫస్ట్ టైం నేను ఓన్గా ఎక్స్పీరియన్స్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఇదే అనమాట. ఇది చూడటానికే నేను ఇంత కష్టపడి వచ్చాను ఫస్ట్ టైం నైట్ టైంలో. చాలా బాగా అనిపించింది ఇది చూడగానే. అది నిజంగా కోటి లింగాలు ఉంటాయంట అందులో. మనకి అంటే బయటకి కొన్నే కనిపించవచ్చు కానీ మొత్తం కోటి లింగాలు ఉంటాయి. నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నందుకు ఏమో కానీ నాకైతే లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. అలా శివుణ్ణి అలా చూడగానే. అన్ని లింగాలు ఒక్కసారే చూడడం అంటే మాటలు కాదు కదా అసలు. కోటి లింగాలు అంటే లోపలంతా కూడా మనకి మొత్తం లింగాలే ఉంటాయంట. కోటి లింగాలంటే ఓ పెద్ద పెద్దగా ఏమీ లేదు, ఇది మొత్తం అంతా చూసేసరికి. అంటే మీకు ఇలా చూపిస్తే అది పెద్దగా అనిపించవచ్చు, బట్ దగ్గర నుంచి చూస్తే మాత్రం అంత పెద్దగా అయితే ఏం లేదు. అంటే లింగాలన్నీ కూడా కొంచెం చిన్నగానే ఉన్నాయి. అంటే కోటి లింగాలు పెట్టాలంటే అంత పెద్ద పెద్ద లింగాలతో అయ్యే పని కాదు కదా. సో చిన్న చిన్న లింగాలతో అయితేనే ఇదంతా కూడా ఆర్గనైజ్ చేశారు. చాలా బాగుంది నిజంగా. నిజంగా లైఫ్లో ఒక్కసారన్నా చూడాలి అని అనిపించింది అనమాట ఇది చూడగానే. ఇదంతా కూడా మీ అందరికి కూడా అర్థమవడానికి నేను చాలా యాంగిల్స్ నుంచి అయితే ట్రై చేశాను ఇదంతా కూడా షూట్ చేయటానికి. అంటే కొంచెం జూమ్లో నుంచి ట్రై చేశాను. అంటే మీకు ఆ శివలింగం ఎంత సైజులో ఉందని తెలియటానికి నేను చాలా జూమ్ నుంచి కూడా తీశాను. మీకు అందరికీ అర్థమై ఉండొచ్చు కదా. అంటే vizagలో ఉన్న వాళ్ళకైతే ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉంటారు, వాళ్ళకేం కొత్త కాదు. సో మనం అవుట్ ఆఫ్ vizag ఉన్న వాళ్ళకి చాలామంది ఉండొచ్చు కదా మన సబ్స్క్రైబర్స్లో. సో వాళ్ళందరికీ కూడా ఇది నేను చూపిస్తున్నాను. సో నాతో పాటు మీ అందరూ కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ అవ్వాలన్న ఉద్దేశంతో అయితే మీ అందరికీ కూడా ఇది చూపిస్తున్నాను. మీరందరూ కూడా ఇలా నాలానే చాలామంది టీవీల్లోనూ యూట్యూబ్లోనూ చూసుండొచ్చు, బట్ నేను ఇదైతే మాత్రం ఫస్ట్ టైం డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. లిటరల్లీ నిజంగా ఒక్కసారైనా లైఫ్లో చూడాలి అని అనిపించింది అనమాట. ఇంక ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకి ఆ బీచ్ ఏరియాలోనే కిందే మొత్తం అంటే మనకి లైక్ ఎగ్జిబిషన్లో ఎలా ఉంటాయి అన్ని స్టాల్స్ కానివ్వండి అన్నీ మనకి దొరుకుతూ ఉంటాయి కదా. సో అలాగే అన్నీ కూడా ఇక్కడ కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. లైక్ అలానే తిరణాలు అంటారు, జాతర అంటారు, ఎగ్జిబిషన్ అంటారు, ఇలా ఏదైనా అనొచ్చు. అంత బాగుందనమాట లోపలంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ నైట్ అంతా కూడా మనకి షోస్ ఎలా ఏ ఒకటి స్కిట్స్ కానివ్వండి, షోస్ కానివ్వండి, డ్యాన్సెస్, సాంగ్స్, ఇలా ఏ ఒక షోస్ అయితే అవుతూనే ఉంటాయి నైట్ అంతా కూడా. సో మేము వెళ్ళేసరికి ఈ స్కిట్ అయితే అవుతుంది శివునిది. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు మొత్తం అంతా క్రౌడ్, అంటే ఆ శివునిది స్కిట్ జరిగే దగ్గరే ఈ క్రౌడ్ ఉందన్నమాట. మొత్తం అక్కడున్న క్రౌడ్లో ఈ మీకు చూపించిన పాట అయితే ఒక 1/4 అని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు చూపించింది అంతే తక్కువ అనమాట. ఇంకా అంత క్రౌడ్ ఉన్నారు లోపల, అంటే ఇంకా షాపింగ్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, అలా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇదంతా కూడా ఈ స్కిట్ అంతా కూడా మీకు లైవ్ ఆడియోతో విన్నుంటే చాలా బాగా అనిపించేది. బట్ ఇలా లైవ్ ఆడియోస్ ఇలా వేస్తూ ఉంటే ఏమవుతుందంటే నాకు కాపీరైట్ స్ట్రైక్ అయితే వస్తుంది. మళ్ళీ ఆ స్ట్రైకులు ఆ గోల ఎందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక ఒరిజినల్ ఆడియో అయితే ఆఫ్ చేసేసాను. బట్ ఆ ఆడియోతో ఆఫ్ చేసినట్లయితే నిజంగా శివుని తాండవం చేస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి, అలా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది ఇదంతా కూడా. అంటే మేము వెళ్ళిన టైంకి అలా ఆ శివుడి స్కిట్ ఆ టైంలో అవ్వటం చాలా మంచిగా అనిపించింది నిజంగా చెప్పాలంటే. ఇంకా ఈ నైట్ అంతా కూడా ఇలా ఏవో ఒక స్కిట్స్ కానివ్వండి, షోస్ ఇలా అవుతూనే ఉంటాయి. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ మంచిగా ఎంటర్టైన్ చేయటానికి, అంటే నైట్ అంతా జాగారం చేయాలి కదా మరి. సో ఇలాంటి ఏవో ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటేనే కదా ఎవరికి నిద్ర రాకుండా కొంచెం ఇదవుతారు. మొత్తానికి నేను కూడా ఒక 2 o'clock వరకు జాగారం చేశాను. అంటే మేము ఇవన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి 12:30 అలా అయింది. అక్కడి నుంచి నేను ఈ వీడియో షూటింగ్ ఇవన్నీ ఎడిటింగ్ అన్నీ చేసుకొని నేను కూడా కాసేపు ఇవన్నీ చూసుకునేసరికి నాకు కూడా అరౌండ్ 2 అయితే అయిందనమాట పడుకునేసరికి. సో అలా ఏదో రకంగా సగం జాగారం అయితే కంప్లీట్ అయింది. మార్నింగ్ మరి లేచి బీచ్ స్నానానికి అయితే వెళ్దామని అని అనుకుంటున్నాము. బట్ ఎంతవరకు లెగ్గలనా లేదా అనేది చూడాలన్నమాట. లేదు అంటే ఇంకా లైట్ తీసుకుంటాను, లెగ్గలిగితే మాత్రం వెళ్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఎప్పుడు బీచ్లో అలా శివరాత్రి స్నానం అయితే చేయలేదు. చూడాలి, ఓపిక ఉంటే లేచి వెళ్తాము, లేకపోతే లేదు. సో మొత్తానికి Vizag Beach road లో శివరాత్రి ఎలా జరుగుతుందని చెప్పి నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. అదంతా కూడా మీకు కూడా నేను షేర్ చేశాను, మంచిగానే షేర్ చేశాను అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ ఎలా అనిపించిందో నాతో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.